హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. స్నేహితులందరికీ శ్రీకృష్ణ Janmashtami శుభాకాంక్షలండి. ఇప్పుడు ఒక భక్తి విశేషం తెలుసుకుందామండి. సేకరణ వంగా శ్రీనివాస్ గారు. ఒకసారి కృష్ణార్జునులు కలిసి వెళుతున్నారు. దారి మధ్యలో వారికి ఒక బ్రాహ్మణ యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండుగా బంగారు నాణాలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకుని వెళుతున్న అతన్ని మార్గమధ్యంలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. మళ్లీ ఆ పేద బ్రాహ్మణుడు యాచకుడిలా మారి వీధుల్లో భిక్షాటన చేయసాగాడు. మళ్లీ ఓ రోజు అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి గదిలో మూలన ఉన్న వినియోగంలో లేని ఒక కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. తెల్లారింది. చూస్తే భార్య లేదు. అంతేకాదు ఆ కుండ కూడా లేదు. పరిగెట్టుకుంటూ నదీ తీరం వద్దకు వెళ్ళాడు. భార్యను ఆమె చేతిలోని కుండను చూసి హమ్మయ్యా అనుకున్నాడు. కుండ కింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీటి కోసం వంచినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన ఆ బ్రాహ్మణుడు మళ్లీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్లీ కృష్ణార్జునులు అతన్ని విచారించారు ఏమైందని. ఇంకా ఇతనికి సాయం చేసే ఉపయోగం లేదు బావా, ఇతనెవరో కాని పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం అని బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణాలు పెట్టాడు శ్రీకృష్ణుడు. ఒకప్పుడు సంచీడు బంగారు నాణాలు విలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలవలేదు. ఈ రెండు నాణాలేమైనా నా తలరాతను మారుస్తాయా నా పిచ్చిగాని అనుకుంటూ ఇంటికెళుతున్నాడు ఆ బ్రాహ్మణుడు. దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిల్లాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు బంగారు నాణాలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం మూగజీవి, దాని ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణాలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికి తీసుకెళ్లి ఒక నీళ్ల గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో దాని నోటిలో ఏదో ఇరుక్కుందండి, అందుకే గిలగిల కొట్టుకుంటోంది అని పిలిచింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్నది తీసి చూసి ఆశ్చర్యపోయారు. నదిలో తాము జార విడుచుకున్న వజ్రం. ఆనందంతో ఉక్కిరి బిక్కిరై, దొరికింది దొరికింది, నా చేతికి చిక్కింది అని గావుకేకలు పెట్టాడు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ ఈ పేద బ్రాహ్మణుడిని చూసి కంగారు పడ్డాడు. గతంలో అతన్ని దారిదోపిడీ చేసి బంగారు నాణాల సంచి దొంగిలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు కనిపెట్టాడు.
నాది నాకు దొరికింది అని అరుస్తున్నాడు అనుకుని వణికిపోయాడు. ఆ బ్రాహ్మడి దగ్గరకు వచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణాలు నువ్వు తీసేసుకో, నన్ను రక్షక భటులకు మాత్రం పట్టివ్వద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు నివ్వెరపోవడం బ్రాహ్మణ దంపతుల వంతైంది. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయి. పరుగు పరుగున అర్జునుడి వద్దకు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పాడు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణాలు, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన రెండు నాణాలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు అర్జునుడు. అర్జున, అతని వద్ద బంగారం, వజ్రం ఉన్నప్పుడు అతను కేవలం తను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణాలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, ఈతి బాధలు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది దేవుడు చేయాల్సిన పని, తను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.